Medak అనగానే మైండ్లోకి వచ్చేది చర్చ్. ఆసియాలోనే రెండో పెద్ద చర్చ్ medak church. ఆధ్యాత్మిక సంస్కృతికి ఇది చాలా బాగుంటుంది. చర్చ్ ప్రాంగణంలోకి అడుగుపెట్టి అలా తలపైకెత్తి చూస్తే అత్యద్భుతమైన బిల్డింగ్స్ మనకు కనిపిస్తాయి. యూరప్ గోతిక్ స్టైల్ అంటే ఇటలీ స్టైల్లో మనకి కట్టడం చాలా ఎక్సలెంట్గా కట్టారు. మేమంతా ఎప్పటి నుంచో ఈ మెదక్కి వెళ్దాము వెళ్దామని అనుకుంటూ డిలే చేసుకుంటూ వచ్చాం. కానీ ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇప్పుడైతే వెళ్ళాలి అని ఖచ్చితంగా ఫిక్స్ అయ్యి మెదక్ వెళ్ళిపోవడానికి మొదలుపెట్టాం. ముందు మనం ఈ మెదక్ గురించి కొంచెం చిన్న హిస్టరీ కూడా తెలుసుకుందాం, ఎందుకంటే అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, అందుకే మీతో షేర్ చేద్దామని చెప్తున్నాను. ఈ మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో అంటే ఫస్ట్ వరల్డ్ వార్ టైంలో మెదక్లో కరువు వచ్చిందనమాట. సో అప్పుడు మిషనరీ రెవరెండ్ ఎవరైతే ఆ ఏరియాలో ఉన్నారో చర్చి నిర్మాణం స్టార్ట్ చేసి ఈ పనికి ఆహార పథకం ప్రవేశపెట్టాడు అనమాట. అంటే చర్చ్ అలా అయినా కొంత ఎంప్లాయ్మెంట్ వచ్చి జనాల్లోకి ఫుడ్ వెళ్తుంది, జనాలు స్టార్వ్ అయిపోకుండా అంటే కరువులోకి వెళ్ళిపోకుండా ఉంటారు కదా అని గ్రామస్తులు ఎవరైతే చర్చ్ నిర్మాణంలో పాల్గొంటారో వారికి ఆహారం ఇవ్వబడింది అనమాట. సో అప్పట్లో మెతుకులు మెతుకులు అనేవారు అన్నాన్ని. సో అందుకే ఈ ప్రాంతానికి మెదక్ అని పేరు వచ్చిందని అందరూ చెప్తూ ఉంటారు. అలా ఈ చర్చ్ నిర్మాణం పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు జరిగింది. ఇది ఏషియాలోనే అతి పెద్దది, ప్రపంచంలో వాటికన్ చర్చ్ తర్వాత రెండో పెద్దది. వెళ్తున్న దారిలో మాకు చాలా ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ అవి కూడా కనిపించాయి. మాకైతే ట్రిప్ అయితే చాలా బాగా అనిపించింది. దారిలో మాకు ఎయిర్ ఫోర్స్ అకాడమీ కనిపించింది. ఇక్కడ మీరు రైట్ సైడ్లో చూస్తే ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉందన్నమాట. అలా ముందుకు వెళ్ళిపోతుంటే ఇంకా చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే మాకు కనిపించాయి. జర్నీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది. ట్రాఫిక్ మరీ హెవీగా అయితే ఏం లేదు, చాలా స్మూత్గా ఉంది. మేమైతే వీకెండ్లోనే వెళ్ళాం. ఇక్కడ మౌంటైన్స్ కానీ ప్యాడీ ఫీల్డ్స్ కానీ మొత్తం అన్ని రకాలుగా కవర్ అయినాయి అనమాట. వాటర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ హోర్డింగ్లు అన్నీ చూసుకుంటూ ఇదైతే <laughs> కొంచెం వెరైటీ కనిపించింది అనమాట. శంకర్ అంటే ఐ హాస్పిటల్, ఐ హాస్పిటల్ అంటే శంకర్ అని మరి ఇది సినిమా స్టైల్లో రాశారు. ఇలా ముందుకు వెళ్ళిపోతున్నాం. ట్రాఫిక్ అయితే మరీ హెవీగా ఏమి అనిపించలే, చాలా డీసెంట్గానే ఉంది. అలా వెళ్తుంటే దాదాపుగా మెదక్ రీచ్ అయిపోయాము. ఇక్కడైతే వ్యవసాయ మార్కెట్ వ్యవసాయ మార్కెట్ కమిటీ కూడా కనిపించింది. అంటే దాదాపుగా మనం మెదక్ రీచ్ అయిపోయాం. మెదక్ రీచ్ అయిన తర్వాత మాకు ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా కనిపించాయి అనమాట. ఈ లెఫ్ట్ సైడ్లో ఈ బిల్డింగ్ స్టైల్ చూడండి, రాబోయే బిల్డింగ్ స్టైల్ చాలా చాలా బ్యూటిఫుల్గా కట్టారు. ఎందుకో ఓల్డ్ స్టైల్లో ఏదో ప్యాలెస్ టైప్లో ఉన్నాయన్నమాట. ఇలాంటివన్నీ చాలా కనిపిస్తుంది మెదక్లో. చాలా ఇంట్రెస్టింగ్ అట్రాక్షన్స్ అయితే ఇక్కడ మెదక్లో కనిపించాయి. ఇది చూడండి, saucer, tea pot, tea pot గాల్లో ఎగురుతున్నట్టు. ఇది కట్టడం ఈజీనే కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. ఇంకా పీకాక్ అట్రాక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా చేశారు, దీన్ని డెవలప్ చేశారనమాట. ఇంకా మనం ఈ చర్చ్కి అయితే వచ్చేసాం. చర్చ్ ఎంట్రన్స్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా ప్లెజెంట్గా ఉంది. ఇప్పుడు కట్టింది కాదు ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకప్పుడు దీన్ని కట్టారంటే అసలు ఆశ్చర్యంగా ఉంది. అదిగో మనం దూరంగా చూస్తే ఆ హైట్లో కనిపిస్తుంది కదా, అదే మన medak church అనమాట. ఆ టాలెస్ట్ టవర్ ఉంది కదా, అది వన్ సెవెంటీ త్రీ ఫీట్ అనమాట.
ఇక్కడైతే మేము పార్కింగ్ కోసం సెర్చ్ చేస్తున్నాం. కార్స్ అయితే కొన్ని ఉన్నాయి. దాదాపుగా మేము సండేనే వెళ్ళాం, కానీ అది సండే ఆఫ్టర్నూన్ అలా వెళ్ళామన్నమాట. అందుకని ఇక్కడంతా ఖాళీగానే ఉంది. జనాలంతా ఆల్రెడీ చర్చ్ నుంచి ఇంటికి వెళ్ళిపోయినట్టున్నారు. ఇక్కడ చెట్ల దగ్గర అయితే పార్కింగ్ బాగుంటుంది కదా అని ఇక్కడ ప్లేస్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి చర్చ్ చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. ఇక్కడ వెళ్తున్నాము. ఇంత ఇదివరకు లాస్ట్ క్రిస్మస్ అనుకుంటే ఇవన్నీ స్టార్స్ ఇవన్నీ ఉన్నాయి, పాడేశారు. రైట్ సైడ్లో చూడండి క్యాథడ్రల్ చర్చ్, ఈ బోర్డు అయితే కనిపిస్తుంది. చర్చ్ అయితే ఇంకా లోపలికి చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఉందన్నమాట. మనం ఫ్యామిలీ అంతా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. అలా తలెత్తి చూస్తే ఈ రెండు సైడ్స్ చెట్లు, కింద టైల్స్, పైన అసలు చాలా హైట్ కనిపిస్తుంది అనమాట. వన్ సెవెంటీ త్రీ ఫీట్ అంటే నేనైతే ఇంత హైట్ దగ్గర దగ్గర మన అపార్ట్మెంట్స్ అవి ఉన్నాయి, కానీ ఇలాంటి ఒక కట్టడం ఇంత ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి కట్టడం కట్టారంటే అసలు నమ్మడానికి వీల్లేదన్నమాట. కోతులు అయితే విచ్చలవిడిగా ఉన్నాయి. దారిలో చాలా కనిపించాయి, మీకు వెళ్ళేటప్పుడు చూపిస్తా. పదులు వందలు కాదు, ఒక వేలు ఇంకా లక్షలు కూడా అనొచ్చు అనమాట. అన్ని కోతులు అయితే ఉన్నాయి. దారిలో బోర్డులు కూడా పెట్టారు, ఈ కోతులకి ఆహారం అది రోడ్ల మీద వేయకండి అని చెప్పి ఒక స్పెసిఫిక్ ప్లేస్లో వేయండి అని కూడా బోర్డులు ఉన్నాయన్నమాట. రోడ్డు మీద వేస్తే ఫైన్ అనమాట, మళ్ళీ కోతులు రోడ్డు మీదకి వస్తే యాక్సిడెంట్స్ అవుతాయి, అవన్నీ అవుతాయి అని చెప్పి అలా పెట్టినట్టున్నారు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది కట్టడం చూడండి అసలు చర్చ్. ఇందులో ఒకేసారి ఐదు వేల మంది ప్రేయర్ చేయడానికి సఫిషియంట్ ప్లేస్ ఉంటుంది అనమాట. అసలు పిల్లర్స్ లేకుండా టూ ఫ్లోర్స్ కట్టారు. మేమైతే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించింది అనమాట. ఇలాంటి కట్టడాలు, చారిత్రక కట్టడాలు ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి. ఇంకా చుట్టూ గ్రీనరీ ఇదంతా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మా పిల్ల ఇక్కడ ఎవరో పిల్లలు ఆడుకుంటుంటే వాళ్ళని చూస్తుంది. ఇంకా అయితే మా పిల్లకి కోతులు అంటే ఇష్టం అనమాట, మంకీస్ అంటే ఇష్టం, మంకీ టాయ్స్ ఇష్టం. అందుకని ఆ కోతులు ఎక్కడ ఉన్నాయా అవి ఎక్కడ ఉన్నాయా వాటి చుట్టూ తిరగడం సరిపోయింది. జర్నీ అయితే మాకేం స్ట్రెస్ఫుల్ అనిపించలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఆ వచ్చిన నైంటీ కిలోమీటర్స్ వచ్చిన టైం కూడా అసలు తెలియట్లేదు అనమాట. దీన్ని చూసిన సాటిస్ఫాక్షన్లో అంత బాగుంది. మా పిల్ల ఆడుకుంటుంది. ఇవన్నీ చెప్పాను కదా, కోతులు కోతులు ఉంటే చాలు మా పిల్లకి, ఇంకేం అవసరం లేదు, కడుపు నిండిపోయినట్టు. ఇంకా అందరితో ఆడుకుంటుంది, వాళ్ళ తాతయ్యతో వాళ్ళ నాన్నమ్మతో ఆడుతుంది. ఇక్కడేమో లక్ష్మీ ప్రవళిక ఏవో మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారో క్లారిటీ లేదు. కానీ అందరూ ఒకసారి సెల్ఫీకి రండి, బిజీ బిజీగా ఉన్నారు అందరూ. లైటింగ్ రాంగ్ డైరెక్షన్లో పెట్టినట్టున్నా, బట్ ఎనీవేస్ గ్రూప్ అంతా ఒక ఫోటోలో ఉంటే బెటర్ కదా అన్నట్టు వీడియో తీసా.
చుట్టూ నడుచుకుంటూ వెళ్ళాము. అసలు చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయన్నమాట. ఈ టూ ఫ్లోర్స్ కట్టారని చెప్పాను కదా, అది సెకండ్ ఫ్లోర్కి ఇది దారి అనమాట, మెట్లు. ఇంకా కింద అండర్ గ్రౌండ్ కూడా కట్టినట్టుగా అనిపిస్తుంది. కిందకైతే మెట్లు ఉన్నాయి, స్టోర్ రూమ్ లాంటివి అట్లా ఉన్నాయేమో. ఇక్కడ నేను ప్రవళికి అయితే సరదాగా ఫోటో తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడ నో ఫోటోగ్రఫీ అలౌడ్ అని చెప్పి బోర్డు ఉంది, కానీ అందరూ ఫోటోలే తీసుకుంటున్నారు. అండ్ అక్కడ కెమెరా కూడా ఒకటి ఉంది. చెప్పులు కూడా ఇక్కడ సైడ్లో పెట్టేసుకోవడానికి ఒక ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి యాంగిల్లో చర్చిని చూస్తుంటే చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. మనకి ఎన్ని టెన్షన్లు ఉన్నా సరే ఇక్కడికి ఒకసారి వచ్చి ఈ ప్లేస్ని విజిట్ చేస్తే సరిపోతుంది. అంటే మిరాకిల్స్ జరిగిపోతాయని కాదు, కానీ ఆ ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అదంతా చూసి మనకి అట్లీస్ట్ కొంతైనా పీస్ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే మాకు సెల్ఫీల టైం, అందరం సెల్ఫీలు తీసుకున్నాం. ఇక్కడ కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్దాం అనుకుంటున్నా. ఇది ఏషియాలోనే పెద్ద చర్చ్, మొత్తం వరల్డ్లో అయితే సెకండ్ పెద్దది అనమాట. అంటే వాటికన్ సిటీ తర్వాత ఇదే సెకండ్ది, అంత పెద్ద చర్చ్ ఇది. ఇంకా దీన్ని డెవలప్ చేసి ఉండొచ్చు, కానీ పర్వాలేదు, ఇప్పటివరకు డెవలప్ చేసిన డెవలప్మెంట్ సరిపోతుంది, కానీ ఇంకా చేసి ఉండొచ్చు అని నా ఫీలింగ్ అనమాట. అలా ఆ ప్రాంగణంలోకి అడుగుపెట్టి అలా తలపైకి ఎత్తి చూస్తే అత్యద్భుత I mean అద్భు అద్భుతమైన కట్టడం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. పది సంవత్సరాల పాటు దీన్ని కట్టారంటే టైం తీసుకున్నా కూడా దాని వాల్యూ అయితే కనిపిస్తుంది. వంద సంవత్సరాలు అవుతుంది దాదాపుగా ఇది స్టార్ట్ చేసి కంప్లీట్గా, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్కి అయితే హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. అన్ని ఇయర్స్ అయినా కూడా ఇంకా చెక్ చెదరలేదు, ఏదో నిన్న మొన్న కట్టినట్టుగా ఉందన్నమాట. ఇంకా ఇందులో ఇంట్రెస్టింగ్ విషయాలు ఏంటంటే ఇందులో జీసస్ బర్త్, ఇంకా రిజరక్షన్, ఇంకా క్రూసిఫికేషన్ ఇలాంటివన్నీ, అంటే యేసుక్రీస్తు పుట్టినప్పుడువి, లేకపోతే పునరుద్ధానం జరిగినప్పుడు, లేదా సిలువ వేసినవి, ఇలాంటివన్నీ స్పెయిన్ గ్లాస్ మొక్కలతో చేశారనమాట. స్పెయిన్ని తెప్పించారు, కలర్ కలర్ గ్లాసెస్తో వాటిని చేశారు. ఎవ్రీ ఇయర్ క్రిస్మస్ అప్పుడు ఇక్కడ భారీ స్థాయిలో కన్నుల పండుగ కింద చేస్తారు. ప్రజల సహకారంతో చర్చ్ ఇంకా రోజు రోజు దినదిన దినదిన అభివృద్ధి జరుగుతుంది. ఇది ఖచ్చితంగా గొప్ప పర్యాటక ప్రాంతం కింద డెవలప్ అవుతుంది. ఇంకా ముందు ముందు కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది అనమాట.
దాదాపుగా ఒక హండ్రెడ్ ఇయర్స్ క్రితం నిర్మించిన గోల్ బంగ్లా అనే ప్లేస్ ఉంది ఇక్కడ. ఇదైతే షూటింగ్లకి వాటికి వాడుతూ ఉంటారనమాట. ఇంకా ఈ ఇటలీకి చెందిన నిర్మాణ నిపుణులు, కళాకారులు చర్చ్ పనుల్లో పాల్గొన్నారు అప్పట్లో. దీని ప్రత్యేకత ఏంటంటే ఇటలీకి చెందిన నిర్మాణ నిపుణులు, కళాకారులు చర్చ్ పనుల్లో పాల్గొన్నారు. టూ హండ్రెడ్ ఫీట్ అంటే రెండు వందల అడుగులు పొడవు, వంద అడుగులు వెడల్పు, అంటే హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ విస్తీర్ణంలో ఈ చర్చ్ అయితే ఉంది. ఈ చర్చ్ దగ్గర ఉన్న టవర్ అయితే వన్ సెవెంటీ త్రీ ఫీట్ అనమాట. దాని ముందు చర్చ్ ముందు ఉన్న టవర్ ఇందాక మనం చూసాం కదా పొడుగ్గా, అది వన్ సెవెంటీ త్రీ ఫీటు. ఇందాక చెప్పినట్టు దాదాపుగా ఫైవ్ థౌజండ్ మెంబర్స్ కూర్చోవచ్చు, ఒకేసారి ప్రేయర్ చేసుకోవచ్చు. చాలా ఇంత ఇంత అందాలతో ఒక ఆధ్యాత్మిక మందిరం మన తెలంగాణలో ఉంది, అది కూడా మెదక్లో ఉంది అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. ఇంక మేము తిరుగు ప్రయాణం చేసేస్తున్నాం. దారిలో చూసినట్టు చాలా చాలా కోతులు అయితే ఉన్నాయన్నమాట. ఎటు సైడ్ చూసినా కోతులే కనిపిస్తున్నాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సి వచ్చింది స్లోగా, ఈ బై మిస్టేక్ అవి రోడ్డు మీదకి వస్తాయేమో అని చెప్పి చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉన్నాము. ఈవినింగ్ అయిపోయింది. మేము వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ వన్ అయింది అనుకున్నాం కదా, ఇంకా రిటర్న్ వచ్చేటప్పటికి సిక్స్ అట్లా అయిపోయింది. లెఫ్ట్ సైడ్లో చూడండి ఎన్ని మంకీస్ ఉన్నాయి, అలా కూర్చుని ఉంటాయి అన్నమాట. ఎవరైనా ఫుడ్ వేస్తారా అట్లా కూర్చునే ఉంటాయి. వాటికి పొల్యూషన్ పాపులేషన్ కంట్రోల్ అట్లా ఏమి ఉండదు కదా, ఇంకా విచ్చలవిడిగా ఉన్నాయన్నమాట. ఒకటి వంద కాదు, వేలు కాదు, లక్షలని చెప్పొచ్చు దాదాపుగా. మేము చూసినవి ఒక పదివేల పైన ఉంటాయి. ఇంకా లోపల ఫారెస్ట్లో ఇంకా చాలా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇదంతా కొంచెం ఫారెస్ట్ ఏరియాలోనే ఉంది చుట్టూ, సో అందుకని మరీ లేట్ అవ్వకుండా ఉండాలని చెప్పి తిరుగు ప్రయాణం అయిపోయామన్నమాట. ఇంకా ఈ కోతులు లేకుండా ఏదైనా కొంచెం అర్బన్ స్టైల్లో ఉన్న ప్లేస్ వచ్చినప్పుడు కొంచెం ఫాస్ట్గా వెళ్ళాము. అలా కాకుండా నార్మల్గా ఈ కోతులే కనిపిస్తున్నప్పుడు మాత్రం చాలా అంటే లో స్పీడ్లో వెళ్ళాల్సి వచ్చింది. చూసారు కదా, ఇది మా మెదక్ ప్రయాణం. మేము ఒక స్పెసిఫిక్ పర్పస్ కోసం వెళ్ళాము. ఏదో ఒక పీస్ కావాలని చెప్పి మెదక్ వెళ్ళాము. మాకైతే ఖచ్చితంగా పీస్ దొరికింది. ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని కాదు, మాకు జరిగింది కాబట్టి చెప్తున్నాం అంతే. మాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇది మా మెదక్ ప్రయాణం. ఇంకా మరిన్ని వీడియోలతో ముందుకు వస్తాం. చెన్నూరు ఫ్యామిలీ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, బెల్ కూడా నొక్కండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీ ముందుకు వస్తూ ఉంటాయి. Bye bye.